Hello friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో muttongravycurry ఎట్లా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. mutton అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ తీసుకోవాలి. కుక్కర్లో వండితే మెత్తగా ఉడుకుతుంది. ఇందులో ఆయిల్ 3 స్పూన్స్ వేసుకొని అందులోకి బిర్యానీ ఆకు, లవంగాలు 3, సాజీరా 1 స్పూన్, పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసి పెట్టుకున్నవి 4, చిన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, ఇవన్నీ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. mutton కుక్కర్లో ఉండడం వల్ల మెత్తగా ఉడుకుతుందండి, అందుకని కుక్కర్లో చేస్తున్నాను. ఆనియన్స్ కొంచెం మెత్తబడిన తర్వాత ఒక రెబ్బ కరివేపాకు, అందులోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. muttonలోకి ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా నూరు వేసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ అన్నీ మగ్గిన తర్వాత muttonని మంచిగా వాష్ చేసుకొని లెమన్తో ఇలా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఈ muttonని మనం ఫ్రై చేసుకుంటున్న ఆనియన్స్లో అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇదే విధంగా మనం తీసి పెట్టుకొని వాష్ చేసుకున్న mutton అంతటిని ఇలా ఆనియన్స్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఒకసారి యాడ్ చేసుకొని గరిటెతో మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు ఒకసారి మగ్గనియ్యాలి మీడియం ఫ్లేమ్లో. ఇలా 10 నిమిషాల తర్వాత ఇలా మగ్గుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మీ టేస్ట్కి సరిపడా సాల్ట్, నేనైతే 2 స్పూన్స్ యాడ్ చేసుకున్నాను. ఈ సాల్ట్ ఈ టైంలో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది ముక్కకు పట్టి. ఇప్పుడు సాల్ట్ వేసుకున్నాక మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేయాలి. muttonని మీడియం ఫ్లేమ్లోనే కొంచెం లేట్గా ఉడికినా సరే మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులోకి 2 స్పూన్స్ కారం కొంచెం ఎక్కువగానే వేసుకుంటున్నాను, టేస్ట్ బాగుంటుంది muttonలో. హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియా powder, 1 spoon mutton masala, 1 spoon garam masala powder, 1 spoon పెరుగు. పెరుగు వేసుకోవడం వల్ల టేస్ట్ మరింత బాగుంటుంది. ఒకసారి ఎవరికైనా తెలియకపోతే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఈ స్పైసెస్ అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి కలిసేలాగా. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్, టీ గ్లాసులు అండి, చిన్న గ్లాస్ ఉంటుంది కదా, దాంతో వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ ఒకసారి బాగా కలిపి దీనిపైన కుక్కర్ మూత అయితే పెట్టుకొని విజిల్స్ పెట్టుకోవాలి. విజిల్స్ లేతగా ఉన్న mutton అయితే 3 విజిల్స్ అయితే సరిపోతుంది. 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఈ విధంగా కుక్ అయ్యి ఉంటుంది. ఇంకా మీకు వాటర్ ఉన్నాయి అనిపిస్తే మరొక 10 నిమిషాల పాటు నార్మల్గా కుక్ చేసుకోవాలి దగ్గర పడే వరకు. అంతే అండి, ఎంతో ఈజీగా ఈ ప్రాసెస్ అయితే చేసుకోవచ్చు. ఒకసారి ఈ స్టైల్లో మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe.